Coffee సాగుకు దక్షిణ భారతదేశం ప్రసిద్ధి. కాఫీ తోటల విస్తీర్ణంతో కర్ణాటక అగ్రస్థానంలో ఉండగా కేరళ, తమిళనాడు రాష్ట్రాలు రెండు, మూడు స్థానాల్లో ఉన్నాయి. దేశవ్యాప్తంగా లభించే కాఫీ ఉత్పత్తిలో అరవై శాతం కర్ణాటక నుంచే వస్తుండటం విశేషం. ఆంధ్రప్రదేశ్లోని విశాఖ ఏజెన్సీలో గత ఐదు దశాబ్దాలుగా కాఫీ తోటలు సాగవుతున్నాయి. ఇక్కడ పండే కాఫీ గింజల్లో నాణ్యత, సువాసన అధికంగా ఉండటంతో దేశీయంగా మంచి గుర్తింపు వచ్చింది. అయితే ఇక్కడ రైతులు సరైన దిగుబడులను మాత్రం తీయలేకపోతున్నారు. అధిక దిగుబడులను సాధించాలంటే రకాల ఎంపిక, సమగ్ర యాజమాన్య పద్ధతుల గురించి రైతులకు తెలియజేస్తున్నారు విశాఖపట్నం జిల్లా ఆర్వీ నగర్ ప్రాంతీయ కాఫీ పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్త సునీల్ బాబు.
కాఫీ అనగానే దక్షిణ భారతదేశమే గుర్తొస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కాఫీ సాగుకు అనుకూల వాతావరణ పరిస్థితులు ఉన్నటువంటి విశాఖపట్నం, తూర్పుగోదావరి, విజయనగరం జిల్లాల్లోని మన్యం ప్రాంతాలకు పరిమితమైంది. విశాఖ ఏజెన్సీ ప్రాంతంలో గత ఐదు దశాబ్దాలుగా కాఫీ సాగులో ఉన్న గిరిజనులకు సాగుపై సరైన అవగాహన, తగిన ప్రోత్సాహం లేకపోవడంతో దీని ఉనికి నామమాత్రంగానే ఉంది. సాధారణంగా కాఫీ తోటల పెరుగుదలకు ప్రత్యేక పరిస్థితులు ఉండాలి. సముద్రమట్టం కంటే వెయ్యి నుంచి రెండు వేల అడుగుల ఎత్తైన కొండవాలు ప్రదేశాలు దీనికి అనుకూలం. సకాలంలో వర్షాలు, ఇరవై ఐదు నుంచి ముప్పై డిగ్రీలకు మించని ఉష్ణోగ్రత ఉన్న ప్రదేశాల్లో కాఫీ పెరుగుదల ఆశాజనకంగా ఉంటుంది. కాఫీ చెట్లకు నీడ వాతావరణం తప్పనిసరిగా ఉండాలి. కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లోని పశ్చిమ కనుమ పర్వత ప్రాంతాలు ఇందుకు అనుకూలమైనవి కావడంతో సహజంగానే అక్కడ కాఫీ తోటలు విస్తరించాయి. ఇదే విధంగా విశాఖపట్నం జిల్లాలోని తూర్పు కనుమల్లో అరకు, పాడేరు ఏజెన్సీ ప్రాంతాలు కాఫీ సాగుకు అనుకూలంగా ఉండటంతో పంతొమ్మిది వందల అరవైవ దశకం నుంచి గిరిజనులు కాఫీని సాగు చేస్తున్నారు. కానీ ఇటీవలి కాలంలో ఇక్కడ పండే కాఫీకి వాణిజ్య విలువ పెరగడంతో రైతులు సాగు పట్ల అధిక ఆసక్తి చూపుతున్నారు. అయితే అధిక దిగుబడినిచ్చే పలు రకాలను విశాఖపట్నం జిల్లా ఆర్వీనగర్ ప్రాంతీయ కాఫీ పరిశోధనా కేంద్రం అభివృద్ధి చేసింది. రైతులు వాటిని నాటి సరైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే మంచి దిగుబడులను పొందవచ్చు.
మనకి ఈ ప్ర ఈ పరిశోధనా స్థానంలో ముఖ్యమైన మ్యాండేట్ ఏంటంటే రైతులకి, ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ గిరిజన రైతులు. ఈ గిరిజన రైతులను ఉద్దేశం చేసుకొని వారికి అనుగుణమైన అనుకూలమైనటువంటి రకాలు ఏవైతే వారికి అనుకూలం ఉన్నటువంటి అటువంటి రకాలని యొక్క విత్తనాల సరఫరా అనేది ఇక్కడ ప్రొడక్షన్ చేసి సరఫరా అనేది చేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో కాఫీ కనుక చూసుకున్నట్టయితే మనకి రెండు రకాల ప్రజాతులు కమర్షియల్ కల్టివేటెడ్గా ఉన్నాయి. ఒకటి అరబికా అంటారు, ఇంకోటి రొబస్టా అంటాం అనమాట. ఈ అరబికా రొబస్టా అనే దానికి అంటే మనం మొక్కను కనుక చూసుకున్నట్టయితే రొబస్టా అనేది బాగా రొబస్ట్గా ఉంటుంది, బాగా గుబురుగా ఎత్తుగా ఉంటుంది. అదే అరబికా చూసుకుంటే దీంతో కంపేర్ చేస్తే చిన్నగానే ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రంలో సుమారు ఈ కాఫీ అనేది పదకొండు మండలాల్లో సాగులో ఉంది. ఈ పదకొండు మండలాల్లో సుమారు ఒక ఎనభై వేల హెక్టర్లో సాగులో ఉంది. రెండు లక్షల రైతులు ఈ కాఫీని సాగు చేస్తూ ఉన్నారు అనమాట. ముఖ్యంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో అరబికా అనుకూలమైనటువంటి ప్రజాతి. సో ఈ అరబికాలో మనకి పదమూడు రకాలు ఉన్నాయి. కానీ మన ప్రాంతంలో అంటే మన ఆంధ్ర రాష్ట్రానికి ఇక్కడ రైతులను ఉద్దేశించుకొని ఇక్కడ ఆరు రకాలు పొడుగు రకాలు అనేది సిఫార్సు చేయ చేయబడమైందనమాట. దాంట్లో ముఖ్యంగా సెలక్షన్ ఐదు ఏ, ఐదు బి, ఆరు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు ఇవన్నీ సెలక్షన్స్ అనమాట. ఇవన్నీ పొడుగు రకాలు. ఈ పొడుగు రకాలంటే కనుపుల మధ్య దూరాన్ని బట్టి మనం పొడుగు రకం కానీ పొట్టు రకం కానీ మధ్యస్థ రకం కానీ అనుకుంటాం. అదే ఈ రక ఈ ఆరు రకాలే కాకుండా ఈ మధ్యకాలంలో ఎక్కడైతే ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ ఉన్నారో, ఎక్కడైతే నీడ బాగుందో అటువంటి ప్రాంతాల్లో చంద్రగిరి అనే రకం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రకాన్ని మనం సెలక్షన్ పదమూడు అంటాం. ఇది రెండు వేల ఏడులో రిలీజ్ అయిందండి. కాఫీ మొక్కల యాక్చువల్లీ తోటలు వేసుకునేటప్పుడు మొక్కలు ఏంటంటే ఒక ఎకరానికి కనుక చూసుకున్నట్టయితే పొడుగు రకాలు ఏడు అడుగులు ఏడు అడుగులు దూరంలో నాటుకుంటారు. అంటే ఒక ఎకరానికి ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మొక్కలు ఉంటాయి పొడుగు రకాలు అయితే. అదే ఇందాక నేను మీకు చెప్పినట్టుగా చంద్రగిరి అనుకు కనుక చూస్తున్నట్టయితే అది మధ్యస్థ రకం, అటు పొట్టి రకం కాదు అటు పొడవు రకం కూడా కాదనమాట. సో ఇది ఒక ఎకరానికి వచ్చి పన్నెండు వందల పది మొక్కలు ఉంటాయి. అంటే ఆరు అడుగులు ఆరు అడుగుల వ్యత్యాసంలో మొక్కలు నాటుకుంటారు అన్నమాట. ఈ అరబికా రోబస్టా దాన్ని డిఫరెన్షియేట్ చేయాలంటే యాక్చువల్గా ఈ రోబస్టా అనే దానిలో కెఫీన్ అనే కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అదే రోబ అరబికాలో మధ్యస్థంగా ఉంటుంది అనమాట. సో ఈ కెఫీన్ ఉండటం వల్ల ఏంటంటే ఎక్కువ కెఫీన్ ఉండటం వల్ల ఘాటుతనం, ఒగరతనం అనేది కాఫీలో ఉంటుంది. అదే అరబికా కనుక చూస్తే ఒక మధ్యస్థంగా దాని టేస్ట్ ఉంటుంది. అందుకోసం ఎక్కువ జనాలు అంటే బయట ప్రపంచ దేశాల్లో కనుక చూసుకున్నట్టయితే ఎక్కువగా దీన్ని లైక్ చేస్తారు. ఆకులు కనుక చూసుకున్నట్లయితే ఆకులు ఈ రొబస్టాలో మనం చూసుకుంటే బాగా లెదరీగా ఉంటుంది, పెద్దగా ఉంటాయి. అదే అరబికాలో కనుక చూసుకున్నట్టయితే దీనికి కంపేర్ చేస్తే పలసగా ఉంటాయి, చిన్నగా కూడా ఉంటాయి అన్నమాట. సో అరబికా అనేది ఇప్పుడు చెప్పుకున్నటువంటి మనం పొడుగు రకాలని చెప్పాను కదా, అది ఎకరానికి వచ్చేసి సుమారు ఐదు వందల యాభై నుంచి ఆరు వందల కేజీలు ఒక ఎకరానికి ఇస్తా దిగుబడి అనేది ఇస్తుంది. అదే రోబస్టా కనుక చూసుకున్నట్టయితే ఒక టన్ను దాకా కూడా దిగుబడి వస్తుంది. సో ఈ రోబస్టాక్ అనే దానికి నీటి సరఫరా, నీటి పారుదల అనేది కంపల్సరీ. అంటే ఏదర్ డ్రిప్ ద్వారా కానీ ఏదర్ స్ప్రింక్లర్ ద్వారా స్ప్రింక్లర్ ద్వారా కానీ దానికి నీరు అందించాలి. లేకపోతే దానికి పంట అనేది సరిగా రాదు. ప్లస్ మన ప్రాంతాల్లో ఈ పరిశోధనా స్థానంలో జరిగినటువంటి పరిశోధనలు ఏం తెలియందంటే ఈ యొక్క రోబస్టా అనేది ఇక్కడ అనుకూలం కాదు. ఎందుకంటే ఇది ఒక సంవత్సరం పంట దిగుబడి వస్తే నెక్స్ట్ సంవత్సరం ఇవ్వకుండా ఉంటుంది. అంటే బైనియల్ బేరింగ్ హ్యాబిట్స్ కూడా దానిలో చూసాం. అందుకోసమే ఇక్కడ రైతులకి ఈ రోబస్టా అనేది మనం సిఫార్సు చేయడం లేదు, పూర్తిగా మన అరబికా అనేది సిఫార్సు చేస్తున్నాం.
కాఫీ తోటలకు నీడ వాతావరణం ఉండాలి. అందుకోసం కొత్తగా మొక్కలు నాటాలనుకునేవారు అంతర పంటలుగా సాగు చేసుకోవాలని, కాఫీ తోటల్లో ఎలాంటి పండ్లు, సుగంధ ద్రవ్య మొక్కలు నాటుకోవాలి, ఎకరాకు ఎన్ని మొక్కలు నాటుకుంటే మంచిదో వివరాలు తెలియజేస్తున్నారు శాస్త్రవేత్త.
కాఫీలో కనుక అంతర పంటలు కనుక చూసుకున్నట్లయితే మనకి చాలా అవకాశాలు ఉన్నాయి అంతర పంటలుగా. ముఖ్యంగా కాఫీ, మిరియాలు అనేది బెస్ట్ కాంబినేషన్ యాక్చువల్గా. సో మనకి ముఖ్యంగా కాఫీ తోటల్లో ఎక్కువగా మిరియాలు, కాఫీ రెండు కంపానియన్ క్రాప్స్గా చూస్తూ ఉంటాం. ఈ మిరియాలు కూడా ఇక్కడ మన ప్రాంతంలో మంచి దిగుబడి వస్తుంది. రైతులు దీని నుంచి బాగా ఆర్థికంగా లబ్ధి పొందుతున్నారు. ఒక కేజీ యాక్చువల్గా సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల కేజీ నాలుగు వందల రూపాయలు కూడా ఒక కేజీ బ్లాక్ పెప్పర్ నుంచి వాళ్ళు ఆదాయం పొందొచ్చు. కాఫీలో మనకు ఎక్కడైతే పాత్ వేసి ఉంటే అక్కడ ఎరకానట్టు అంటే వక్క చెట్లు కూడా వేసుకోవచ్చు. వక్క నుంచి కూడా మంచి ఆదాయం వస్తుంది. ఈ నీడని యాక్చువల్గా మనం పండ్ల మొక్కల ద్వారా కనుక ఇచ్చినట్లయితే రైతులు ఒక యూనిట్ ప్రాంతం నుంచి ఎక్కువగా వారు డబ్బులు అంటే రాబడి అనేది పొందుకోగలుగుతారు. నీడ అనేది రైతులు ముఖ్యంగా వెస్టర్న్ సైడ్ అంటే వెస్టర్న్ సైడ్ ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే మనకి మధ్యాహ్నపు నే ఎండ ఎక్కువ తీవ్రత కాఫీ చెట్ల పైన పడుతుంది అనమాట. సో వెస్టర్న్ ఆస్పెక్ట్ ఎక్కడైతే ఉందో అక్కడ నీడ అనేది బాగా ఉండేటట్టు చూసుకోవాలి. ఒక ఎకరానికి సుమారు యాభై నుంచి అరవై శాశ్వత నీడ చెట్లు ఉండేటట్టుగా రైతులు చూసుకోవాలి. మన ప్రాంతంలో కనుక చూసుకున్నట్లయితే పనస, మామిడి, నేరేడు, తెల్లమద్ది, నల్లమద్ది, ఇంకా ఇట్లా లోకల్గా ఏమైతే చెట్లు ఉండే అటువంటి చెట్లని మనం నీడ చెట్లుగా చూసుకుంటాం. కాఫీ తోటలో నీడ చెట్లని పర్మనెంట్ షేడ్ ట్రీస్ అని కూడా చెప్పుకోవచ్చు. అట్లానే టెంపరీ షేడ్ ట్రీస్గా కూడా మనం రెండు విభాగ రెండు భాగాలుగా విభజించుకోవచ్చు. పర్మనెంట్ షేడ్ ట్రీస్ అంటే మామిడి, అత్తి, నేరేడు, జామ అటువంటి పర్మనెంట్ షేడ్ ట్రీస్. అవి కాకుండా త్వరితగతిన మనకి నీడ కోసం యాక్చువల్గా గ్లిరిసిడియా మరియు సొలానం వంటి మొక్కలను కూడా మనం నీడగా వేసుకోవచ్చు. ఈ మొక్కను కనుక చూసుకున్నట్టయితే దీన్ని గ్లిరిసిడియా అంటారు. ఇది దీనివల్ల ఏంటంటే నీడ త్వరితగతిన పెరుగుతుంది, ఈ పశువులు కూడా ఎక్కువగా తినవు. ప్లస్ ఇదేంటంటే పచ్చ రొట్టుగా తయారు చేసుకోవడానికి కూడా దీన్ని ఉపయోగించవచ్చు. ఇది ఇది కూడా యాక్చువల్గా అంతర పంటగా అంటే యాక్చువల్గా ఫ్రూట్ క్రాప్ కింద వేసుకోవచ్చు, అంటే నీడ చెట్లలాగా వేసుకోవచ్చు. దీన్ని అవకాడో అంటారండి. పెర్షియా అమెరికా దీని సైంటిఫిక్ నేమ్. యాక్చువల్గా దీనికి యాక్చువల్గా చాలా మెడిసినల్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది కాస్మెటిక్ ఇండస్ట్రీస్లో వాడతారు, మెడిసినల్ ఇండస్ట్రీస్లో వాడతారు. ఒక కేజీ ఒక ఫ్రూట్ వచ్చేసి కనీసం మనకు రిటైల్ మార్కెట్స్లో నూట యాభై దాకా కాస్ట్ ఉంటుంది. ఒక మొక్క కనీసం సుమారు రెండు వందల నుంచి మూడు వందల కే మూడు వందల కేజీల పైనే పంట దిగుబడి వస్తుంది అనమాట. ఇది కూడా మంచి లాభదాయకమైనటువంటి పంటగా కాఫీలో యాక్చువల్లీ ప్రామిసింగ్ ఇంటర్ క్రాప్గా వేసుకోవచ్చు యాక్చువల్గా. ఇది మొక్క నాటిన తర్వాత అదే విత్తనం నుంచి నా వచ్చినటువంటి మొక్క సుమారు ఏడు సంవత్సరాలకి పంట అనేది దిగుబడి ఇస్తుంది అనమాట. కొంచెం త్వరితగతన పంట కావాలనుకుంటే గ్రాఫ్టెడ్ కటింగ్స్ తీసుకొచ్చి వేసుకుంటుంటే కనీసం ఐదు నుండి ఆరు సంవత్సరాల్లో పంట అనేది దిగుబడి వస్తుంది. ఇది కూడా మంచి లాభదాయకమైనటువంటి అంతర పంటగా కాఫీ తోటలో రైతులు వేసుకోవచ్చు.